దమ్ బిర్యానీ ఇష్టం ఉన్న వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే మీరు మొదటిసారి దమ్ బిర్యానీ ఎప్పుడు తిన్నారు అనేది కూడా కామెంట్ చేయండి. ఒక ప్యాకెట్ బియ్యం ఈ గ్లాసుకి అయితే మూడు గ్లాసులు అయితే వచ్చాయి. అవి ఒక దబరాలో వేసి పక్కనైతే బియ్యం మునిగేంత వరకు వాటర్ వేసి అయితే పక్కన పెట్టాను. ఇంకా దమ్కి మసాలా అయితే కలుపుతూ ఉన్నాము. ఇలా చేయండి, బిర్యానీ అనేది దమ్ బిర్యానీ అనేది చాలా బాగుంటుంది. ఇలా ఈ మిరియాలు యాలకులు వేసిన తర్వాత టమాటా, ఎర్రగడ్డ, అలాగే పచ్చిమిర్చి, పుదీనా ఈ పేస్ట్ కూడా వేసేసి చికెన్ ముక్కలు కొంచెం పెద్ద ముక్కలుగా అయితే వేయండి. ఇంకా ధనియాల పొడి ధనియాల పొడి అలాగే పెరుగు, ఇంకా పెరుగు ముందుగా మనం వేయించి పెట్టుకున్న ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని కొంచెం ఆయిల్ అనేది మరింత వేయండి, ఆయిల్ కూడా వేయాలి. అలాగే ఇంకా కారం, మన కారానికి సరిపడ్డు కారము, అలాగే పసుపు. ఇందులో హైలైట్ ఏంటంటే బిర్యానీ మసాలా. బిర్యానీ మసాలా వేయడం వల్ల దమ్ అనేది చాలా బాగుంటుంది. అల్లం తెల్లగడ్డల పేస్ట్ అండి, ఫ్రెష్గా వేసారంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. నేనైతే ప్రస్తుతానికి బయట నుంచి తెచ్చిన అల్లం తెల్లగడ్డల పేస్ట్ అయితే వేస్తున్నా. అలాగే కొద్దిగా కలర్ పొడి వేసేసి మ్యాగ్నేట్ చేసి పక్కనైతే కాసేపు ఒక అర్ధ గంట వరకు మీరు పక్కన పెట్టండి. మనం ముందుగా బియ్యాన్ని అయితే నానేసి పెట్టుకున్నాం కదా, అందులో మన బిర్యానీ బిర్యానీ మసాలాలన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా మన కారాన్ని తగ్గట్టుగా యాలకులు, లవంగాలు, చెక్క, మొగ్గ, మన అనాస పువ్వు అన్నీ కూడా మన కారాన్ని తగ్గట్టు తీసుకొని ఆ బియ్యంలో అయితే వేసేసి పొయ్యి మీద అయితే పెట్టేసుకోవాలి. ఇంకా ఇక్కడ మ్యాగ్నేట్ చేసి పెట్టాను కదా, అది కాసేపు ఊరిన తర్వాత కొద్దిగా మెంతాకు, అలాగే వచ్చేసి కస్తూరి మేతి, అలాగే కొంచెం నిమ్మకాయ అయితే పిండి పక్కన పెట్టేశాను. ఇంకా పొయ్యి మీద అయితే ఒక పక్క దమ్ము, ఒక పక్క బియ్యం అయితే పెట్టానండి. ఇక్కడ చూడండి దమ్ము ఉడుకుతూ ఉంది, యువతల బియ్యం కూడా ఉడుకుతూ ఉన్నాయన్నమాట. ఇంకా మనం మొత్తాన్ని కూడా దమ్ అయితే పెట్టేసుకోవాలి. ఇక్కడ మేమైతే దమ్ పెట్టేస్తున్నాను. నిజంగా బిర్యానీ అనేది చాలా బాగా వచ్చింది. ఇలా చేశారంటే చిన్న చిన్న పిల్లలు కానీ పెద్ద పిల్లలు కానీ అందరికి కూడా చాలా బాగా నచ్చుతుంది. ఈరోజు సండే కదండి, అందువల్ల మన ఇంట్లో అయితే దమ్ బిర్యానీ చేసుకొని తినేసాము. ఫైనల్గా ఎలా వచ్చింది దరి దమ్ బిర్యానీ అనేది చూపిస్తున్నాను చూడండి. పొలుగు పొలుగ్గా చాలా బాగుంది బిర్యానీ అయితే.
I hope అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటా. ఇంకా ఏమన్నా ఇలాంటి వీడియోస్ కావాలంటే కామెంట్ అయితే చేయండి. మన ఇంట్లో ఇందులోకి చికెన్, ఎగ్, పెరుగు చట్నీ, ఇంకా వైట్ రైస్, రసం అన్నీ కూడా చేశాను. అన్నీ చేసేసి ఇంకా ఏం చక్క ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం కూడా కూర్చొని ఎంజాయ్ చేస్తూ తిన్నాం. Bye bye.